ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి వీక్షకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీ అందరితో కలిసి మాట్లాడుట ప్రభు నాకు ఇచ్చినటువంటి ధన్యతగా భావిస్తున్నాను. ఈరోజు కొన్ని ఆత్మీయమైనటువంటి ఎదుగుదలకు ఒక 3 మెట్లు మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులనైన వందనాలు ప్రభా, స్తోత్రాలునైనా నీ ఉచితమైన కృపకే వందనాలు. ఈరోజు ప్రభా ఈ యొక్క ఛానల్ ద్వారా మాట్లాడడానికి మీరు చూపిన కృపకే వందనాలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి మీద నీ సన్నిధి, నీ వాక్యంతో మీరు మాట్లాడి అలనాడు లూదియ హృదయాన్ని తెరిచినట్లుగా నీ వాక్యాన్ని ప్రభా నైనా వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని తెరిచి వారి కుటుంబంలో రక్షణ ఆనందాన్ని దయచేయమని, నడిపించి సహాయము చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్లోంచి ఈరోజు కొన్ని ఆత్మీయమైనటువంటి ఎదుగుదలకు ఒక 3 మెట్లు. మొదటి మెట్టుగా ప్రార్థన. ఈరోజు ఆత్మీయులుగా క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనేది డిఎల్ మూడీ గారు అంటారు, ప్రార్థన ఊపిరి వంటిది. ఇప్పుడు ఊపిరి తీసుకున్నప్పుడు ఎలాగైతే ఊపిరి తీసుకోవడము, ఊపిరి వదలడం ఎలా చేస్తామో, ఊపిరి తీసుకోవడము ప్రార్థన, ఊపిరి వదలడం వాక్యం. అంటే ఒక సైకిల్కి 2 చక్రాలు ఎలాగైతే ఉంటాయో మన ఆత్మీయ జీవితంలో ప్రార్థన, వాక్యము అనేది ఎంతైనా అవసరత కలిగి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో మత్తయి శుభవార్త 26వ అధ్యాయము 41వ వచనంలో యేసయ్య చెప్పినటువంటి మాట, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఈ మాట పేతురుతో చెప్తూ శోధనలో ప్రవేశించకుండా మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయడం చెప్తుంది దేవుని వాక్యం. రోజు ప్రియ జనాంగమా, దేవుని బిడ్డలారా, మీరు శోధనలోకి వెళ్లకుండా మీరు ప్రార్థన చేసే అనుభవం మీకుందా? మీకు అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు ఎదురవుతున్నప్పుడు దానికంటే ముందుగా దేవుని దగ్గరికి వచ్చి మొర్రపెట్టి, ప్రభా శోధనలోకి ప్రవేశించకుండా, ఈ కష్టాల్లోకి వెళ్లకుండా, ఈ బాధల్లోకి వెళ్లకుండా, ఈ శ్రమల గుండా వెళ్లకుండా అయ్యా ప్రభా నన్ను తప్పించు ప్రభా అని ముందుగానే మొర్రపెట్టే అనుభవం నీకుంటే ఎంత ధన్యత. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా. బిల్లీ గ్రహాం గారిని అడిగితే ఆయన అంటారు, అయ్యా మీ పరిచర్య ఎంతగా అభివృద్ధి చెందడానికి ఏంటి ఆ రహస్యం, విజయ రహస్యం ఏంటి అంటే మొదటిగా చెప్తాడు ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడవది ప్రార్థన. నేను ఎన్ని చెప్పమన్నా ప్రార్థనే ప్రార్థనే. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన మన జీవితంలో పరిస్థితులు మారుస్తుంది. బిల్లీ గ్రహాం గారు అద్భుతమైన పరిచర్య చేయడానికి కారణం ఏంటి అంటే అతని జీవితంలో ప్రార్థన అనే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. bible మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దానియేలు రాజు ఆజ్ఞ ఇచ్చాడు, ఎవరైనా కానీ ఈ యొక్క నేను పెట్టిన ఆజ్ఞను అతిక్రమిస్తే, ఎవరైనా ఆ విగ్రహానికి నమస్కారం చేస్తే, ఆ యొక్క నేను పెట్టిన ఆజ్ఞను అతిక్రమిస్తే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి సింహపు బోనులో పడవేస్తానని చెప్పాడు. కానీ దానియేలుకి చెప్పాం కదా, ప్రార్థన అంటే ఊపిరి వంటిదని. ప్రార్థన లేకపోతే దానియేలు ఉండలేడు. ప్రార్థన దేవునితో మాట్లాడలేకపోతే దానియేలు ఉండలేడు. అటువంటి అనుభవం ఆత్మీయ స్థితిలోకి వెళ్ళినటువంటి దానియేలు ఒకానొక టైంలో ప్రార్థనకు యథావిధిగా యెరూషలేము తన యొక్క కిటికీలు తెరిచి యెరూషలేము కనపడి దేవునితో మాట్లాడడం ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే రాజుకు తెలిసి వెంటనే అతను తీసుకుని సింహపు బోనులో పడవేశారు. ఎప్పుడైతే సింహపు బోనులో పడవేశారో దేవుడు ఎంత గొప్పవాడంటే సింహపు నోర్లను సహితము మూయగల సమర్థుడు మన యేసయ్య. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వెంటనే ఎప్పుడైతే సింహపు బోనులో పడవేశారు, ఆ సింహపు ఆ యొక్క బోనులోంచి దేవుడే దానియేలును కాపాడాడు. ఈరోజు ఎటువంటి పరిస్థితి అయినా, ఆ సింహపు బోను లాంటి పరిస్థితులు కానీ, అటువంటి భయంకరమైన ఇబ్బందులు కానీ, నీవు కానీ మీ కుటుంబం కానీ మీరు వెళ్ళినట్లయితే దేవుడే ప్రార్థన ద్వారా విజయాన్ని సాధించవచ్చు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కూడా, హల్లెలూయా. అసాధ్యమైనది ఏమీ లేదు. నమ్ముట నీ వలనైతే, దేవుని నమ్ముట నీ వలనైతే సమస్తమును సాధ్యమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రార్థన చేద్దాం. ప్రభు తప్పక చేస్తాడు. మన యొక్క స్థితిని మారుస్తాడు. మన పరిస్థితిని మార్చగల సమర్థుడు దేవుడు ఒక్కడే. అని మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు తప్పక మన స్థితిని మారుస్తాడు. దావీదుని జ్ఞాపకం చేసుకుంటే 1వ దినవృత్తాంతాలు 17వ అధ్యాయం 16వ వచనంలో దావీదు అంటాడు, రాజైన దావీదు దేవుని మందిరానికి వెళ్ళి యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలా అంటున్నాడు, అయ్యా నీ మందిరంలో కూర్చునే బాధ్యత, అయ్యా ప్రభు నేను ఏ పాటి వాడినయ్యా, నా స్థితి ఎటువంటిది, దావీదు యొక్క స్థితి పూర్వపు స్థితి ఎటువంటిది, ప్రారంభ దినాల్లో ఆ గొర్రెలు మేపుకుంటూ ఆ గొర్రెలు కాచుకున్నటువంటి స్థితిని, పెంట కుప్పల మీద ఉన్నటువంటి ఆ స్థితిని దావీదు ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు రాజుగా నిర్మించాడు. నియమించిన తర్వాత దావీదు దేవుని దగ్గరకు వచ్చి అంటున్నాడు, అయ్యా ఎంతటి వాడినయ్యా, నా స్థితి ఏ పాటిదయ్యా, అయ్యా ప్రభు నీ మందిరంలో అసలు నిలబడ్డానికి కానీ కూర్చోవడం కానీ నా స్థితి, నా పూర్వపు స్థితి కానీ ప్రస్తుతమైన స్థితి కానీ ఏ పాటిదయ్యని దావీదు ఎంతగానో దేవుని మందిరానికి వచ్చి తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మన ప్రార్థన కూడా సుంకరి ప్రార్థన, పరిసయ్యుడు ప్రార్థన. ఈరోజు మనం ఆత్మీయంగా ఎదుగుదలకి కావలసినటువంటి ప్రార్థన తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడిన వాక్యం చెప్తుంది. మనమందరము కూడా తగ్గించుకుని ప్రభు దగ్గరకు వచ్చి వినయ మనస్కులై కృతజ్ఞత భావముతో దావీదు ప్రార్థన చేశాడు. అందుకే దావీదును దేవుడు ఆశీర్వదించాడు, సింహాసనం ఎక్కించాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు? కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టే అనుభవంలోకి రావాలి. దేవునికి స్తోత్రం. శోధనలోకి ప్రవేశించకుండా నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ప్రియ దైవ జనాంగమా, మీరు ప్రార్థన చేయండి, దేవునితో మాట్లాడండి. నీకు ఏ బాధ ఉంది, ఏ కష్టం ఉంది, ఏ ఇరుకు ఉంది, ఏ ఇబ్బంది ఉంది, ఏ కన్నీటితో బాధపడుతున్నావు, ఏ యొక్క వేదనతో దుఃఖిస్తున్నావు, ప్రభుతో మాట్లాడు. ప్రభు తప్పక నీ ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చునుగాక. ప్రార్థన ద్వారా నీ కుటుంబానికి క్షేమము కలుగునుగాక. ప్రార్థన ద్వారా నీ కుటుంబంలో సమాధానము కలుగునుగాక. అటువంటి కృప దేవాతి దేవుడు ఈ వాక్యము ద్వారా మిమ్ములను, మీ కుటుంబాలను, మనందరినీ దేవాతుడు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.